లక్ష్మి ఇంట్లో వాళ్ళందరితో ఈ విధంగా అంటుంది, నేను ఒకసారి ప్రమాణం చేసి చెప్తున్నాను, నా వల్ల ఈ నిశ్చితార్థం విషయం బయటకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియదు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దీక్షితుల్ని రౌడీలు హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. దీక్షితులకి లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. డాక్టర్ బయటకు వచ్చిన తర్వాత రౌడీలు డాక్టర్తో ఆయనకి ట్రీట్మెంట్ చేస్తున్నారా, ఆయనకి ఇప్పుడు ఎలా ఉంది, ఎలాగైనా సరే ఆయన స్పృహలోకి రావాలి అని చెప్పి రౌడీలు డాక్టర్తో అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, ఆగండి అయ్యా, మీ ట్రీట్మెంట్ చేస్తున్నాం కదా, మీరంతా ఇక్కడే ఉండాలి, లోపలికి రాకూడదు, డాక్టర్ని ఇలాగే ట్రీట్మెంట్ చేయాలని నేర్పిస్తున్నానని చెప్పేసి రౌడీల మీద డాక్టర్ మండిపడి లోపలికి వెళ్ళి దీక్షితుల గారికి చెప్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న నర్సుతో ఒక సెలైన్ బాటిల్ అయిపోయింది కదా, ఈయనకి మరొక సెలైన్ బాటిల్ ఎక్కించాలని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత నర్సు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీక్షితులు గారు స్పృహలోకి వస్తారు. బయట ఉన్న రౌడీలను చూసి, నన్ను ఇన్ని రోజులుగా కిడ్నాప్ చేయించింది మనీషా అన్నమాట, ఎలాగైనా సరే ఈ విషయం అరవింద మామయ్యకి చెప్పాలి, అలాగే మిత్రకి మనీషాకు కూడా నిశ్చితార్థం జరగబోతుంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిశ్చితార్థం జరగకూడదు, మిత్రకు ఎంత ప్రమాదం జరుగుతుందో వెంటనే అరవిందకు చెప్పాలంటూ దీక్షితులు అక్కడున్న కిటికీలో నుండి దూకి పారిపోతారు. రౌడీలు లోపల చూసేసరికి బెడ్ మీద దీక్షితులు గారు కనిపించకపోవడంతో దీక్షితులు తప్పించుకున్నారా అని చెప్పేసి వాళ్ళు కిటికీ వైపు చూసేసరికి కిటికీ లోపల నుంచి మూసేసి ఉంటుంది. ఇక వాళ్ళు కూడా దీక్షితుల్ని రోడ్డు మీద వెంబడిస్తుంటారు. దీక్షితులు పారిపోతూ ఉంటే అప్పుడు ఆ రౌడీలలో ఒక అతను కర్ర తీసుకొని దీక్షితులు గారి తల మీద విసరడంతో తలకి బలమైన గాయం దాక్కుంటుంది. ఆయన అలాగే తన తలను పట్టుకొని పారిపోయి ఒక చోట దాక్కుంటాడు. ఇక లక్ష్మి ఏమో చాలు కలవాలని చెప్పేసి ఫోన్ చేయడంతో స్కూటీ మీద రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. దీక్షితులు ఒక చోట దాక్కొని రోడ్డు మీద వెళ్తూ ఉన్న లక్ష్మిని చూసి అమ్మ లక్ష్మి అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక ఎవరో పిలిచినట్టుగా అనిపించడంతో లక్ష్మి రోడ్డు మీద స్కూటీ ఆపి చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో దీక్షితులు పరిగెత్తుకుంటూ వస్తారు లక్ష్మి దగ్గరికి. ఇక దీక్షితులు నన్ను చూడగానే లక్ష్మి, దీక్షితులు గారు మిమ్మల్ని తల మీద ఎవరు కొట్టారు, అసలు ఇన్ని రోజులు మీరు ఏమైపోయారో అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు నన్ను ఒకరు కిడ్నాప్ చేశారమ్మా, నన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళ గురించి వెంటనే అరవింద మాలినికి చెప్పాలని చెప్పేసి అని అంటూ ఉంటుంటే ఎవరు దీక్షితులు గారు మిమ్మల్ని ఎవరు చేశారు అని చెప్పేసి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక ఆయన ఎవరో చెప్పబోయేసరికి స్పృహ కోల్పోతాడు. ఇక వెనకాల రౌడీలు వస్తూ ఉండడంతో లక్ష్మి దీక్షితులు గారిని పక్కకు తీసుకెళ్తూ ఉంటుంది. ఇక రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే మామయ్యకి ఫోన్ చేయాలి, దీక్షితులు గారికి ట్రీట్మెంట్ ఇప్పించాలి అనుకొని లక్ష్మి జయదేవ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. మామయ్య గారు దీక్షితులు గారిని వెంటనే హాస్పిటల్కి అయితే అడ్మిట్ చేయాలని చెప్పి లక్ష్మి జయదేవ్కి ఫోన్ చేయడంతో ఇక జయదేవ్ దీక్షితులు గారిని ఒక చోటికి తీసుకొని వెళ్తారు. ఇక సీక్రెట్గా ఆయనకి ట్రీట్మెంట్ చేపిస్తూ ఉంటారు. దీక్షితులు గారు ఎప్పుడు స్పృహలోకి వస్తారో అసలు ఎవరు చెప్పలేమని చెప్పేసి డాక్టర్ అంటూ ఉంటే ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్ళి అడ్మిట్ చేద్దామని చెప్పి జయదేవ్ అంటూ ఉంటారు. మామయ్య గారు, ఈ పరిస్థితుల్లో దీక్షితులు గారిని ఏదైనా హాస్పిటల్లో అడ్మిట్ చేయటం అంత మంచి పని కాదు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. దీక్షితులు గారిని ఎవరో కావాలని ఇన్ని రోజులుగా బంధించారు. ఒకవేళ ఇప్పుడు మనం దీక్షితులు గారిని మనం ఒక హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే కిడ్నాప్ చేసిన వాళ్ళం ఆ విషయం తెలిసిపోతుంది. మళ్ళీ దీక్షితులు గారికి ప్రమాదం జరుగుతుంది. అందుకే ఆయనకి కొద్ది రోజులు ఇలాగే గోప్యంగా ట్రీట్మెంట్ చేపిస్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం అని చెప్పి లక్ష్మి అంటుంటే ఇక అక్కడే ఉన్న డాక్టర్, అవును జయదేవ్ గారు మీ కోడలుగా చెప్పింది నిజమే, ఇక పని చేద్దాం, దీక్షితులు గారికి ఇక్కడే ట్రీట్మెంట్ చేపిద్దాము అని చెప్పి ఆ డాక్టర్ అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ కూడా సరే అంటాడు. ఇక డాక్టర్ ఆయన దగ్గరున్న అసిస్టెంట్కి ఎలాగైనా సరే దీక్షితులు గారిని క్షేమంగా దగ్గరుండి చూసుకోవాలి, ఎప్పటికప్పుడు నాకు అప్డేట్స్ అన్నీ కూడా అందించాలి, మరొక రెండు రోజుల్లో ఆయన స్పృహలోకి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. మరోవైపు మిత్ర ఇంటికి పంతులు గారు వస్తారు. నిశ్చితార్థం ముహూర్తం పెట్టమని అరవింద్ అడగడంతో అప్పుడు పంతులు గారు పుట్టి రెండు రోజులలో మంచి ముహూర్తం ఉంది పెట్టమంటారా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు అరవింద తప్పకుండా పంతులు గారు ఆ రెండు రోజుల ముహూర్తం మీద ఉన్నారు కదా, ఆ ముహూర్తమే ఖాయం చేయండి అని చెప్పి అంటుంది. ఇంకా అక్కడే లక్ష్మి నిలబడి అక్కడ జరుగుతుందంతా కూడా వింటూ ఉంటుంది. ఇక మిత్రకి మనీషాకి నిశ్చితార్థం అని చెప్పి చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. నిశ్చితార్థం ముహూర్తం ఖాయం అవడంతో లక్ష్మి మనీషా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అంత సంతోషమేనా అని అరవింద అడుగుతుంది. దాంతో అదంతా ఏం చెప్పమంటావు అరవింద, నాకు ఆనందపడాలని ఉంది, కానీ ఇటువంటివి ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు జరిగాయి. కానీ ఏమైంది, నిశ్చితార్థం వరకు వచ్చి ఆగిపోయింది కదా. ఈసారి కూడా జరుగుతుందో లేదో అని నేను ఎవరైనా అడ్డుపుల్ల వేస్తారేమోనని నాకు భయంగా ఉంది అంటూ లక్ష్మి వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అందుకే నేను నిశ్చితార్థం పూర్తయ్యే వరకు ఆనందపడాలి అడగట్లేదు. నిశ్చితార్థం ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి అవుతే నాకు అప్పుడే సంతోషం అని చెప్పేసి అనంత అంటూ ఉంటే నువ్వేం కంగారు పడక అనంత, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిశ్చితార్థం ఆగదు, నేను మాటిస్తున్నాను కదా అని చెప్పి అరవింద మిత్ర వైపు చూస్తూ, మిత్ర నువ్వు కూడా ఎన్నో రోజులుగా ఈ మూమెంట్ కోసం ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు, ఇప్పుడు నీకు సంతోషమే కదా అని చెప్పేసి అంటూ ఉంటే మిత్ర ఒక చిన్న చిరునవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఏమో పక్కకు వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు మనీష అనుకున్నది ఒకటి అయినది ఒకటి, బోల్తా పడిందిలే బుల్బుల్ పిట్ట అని చెప్పి పాట పాడుతూ, ఏంటి లక్ష్మి నువ్వు అనుకున్నది ఒకటైతే జరిగింది ఒకటా, మిత్రకు నాకు ఎంగేజ్మెంట్ జరగదని నువ్వెన్నో కలలు కంటావు, కానీ ఇప్పుడు ఏమవుతుంది, అరవింద అంటే దగ్గరుండే మాకు ఇద్దరికి నిశ్చితార్థం జరిపిస్తుందని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి, ఒక విషయం నీకు చెప్పాలనుకుంటున్నాను మనీషా. వెనకటికి ఎవడో వేసవికాలం ఒక వానచిలిక పడిందని చెప్పి పొలం దున్నాడంట, పంటలు వేశాడంట. అలాగే నువ్వు కూడా ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టగానే తెగ ఆనందపడిపోతున్నావు. నువ్వు వేసే పిచ్చి మొక్కలు ఖచ్చితంగా ఎండిపోతాయని చెప్పి లక్ష్మి మనీషాని హెచ్చరిస్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నిశ్చితార్థం జరగ జరగదని చెప్పి ఓవర్ కాన్ఫిడెంట్తో మాట్లాడుతున్నావు లక్ష్మి. ఈసారి మా ఎంగేజ్మెంట్కి పునాది వేసింది అరవింద అంటూ ఖచ్చితంగా ఇది జరుగుతుందని చెప్పేసి మనీషా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, ఎవరు పునాది వేశారనేది ముఖ్యం కాదు మనీషా, ఏం జరుగుతున్నది ముఖ్యం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్తో మాట్లాడు లక్ష్మి, నాకు మిత్రకి ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటే చూస్తూ కుళ్ళుకుంటూ చూచో అని మనీషా అంటుంది. సరే మనీషా, ఎవరు కుళ్ళుకుంటారు, ఎవరు కూరుకునేలాగా చేస్తూ అది కూడా చూద్దాము అని చెప్పి లక్ష్మి అనడంతో సరే అది కూడా చూద్దామంటూ మనీషా లక్ష్మితో ఛాలెంజ్ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీక్షితులు గారు చనిపోయినట్టుగా మిత్ర గారు జీవితంలోకి ఒక కొద్ది రోజుల పాటు ఏ అమ్మాయి రాకుండా చూసుకోవాలి. ఒకవేళ అదే కనుక జరిగితే మళ్ళీ గండాలు ఏర్పడే ప్రమాదం ఉంది. ఎలాగైనా సరే ఈ నిశ్చితార్థం ఆపి తీరాలి. దీక్షితులు గారు తొందరగా స్పృహలోకి వస్తే బాగుండు అని చెప్పేసి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు మనీషా ఎంగేజ్మెంట్ ఫిక్స్ అవడంతో తన గదిలో హ్యాపీగా చాలా సంతోషంగా ఉండడంతో ఇక అప్పుడు దేవయాని అక్కడికి వచ్చి, ఏంటి మనీషా మిత్రకి నీకు ఎంగేజ్మెంట్ అని చెప్పి సంతోషపడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే అప్పుడు మనీషా, అవును ఆంటీ, ఈ రోజు కోసమే నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇన్ని రోజులకు నా కోరిక నెరవేరిపోతుందని చెప్పి అంటూ ఉంటే, అదే అలాగే సంతోషంగా ఉండు మనీషా, ఎన్నో రో రెండు రోజుల్లో నీకే మిత్రకు ఎంగేజ్మెంట్ అయిపోతే ఆ దారిలో ఉన్న ముళ్ళని తొలగిపోయినట్టే అని చెప్పి దేవయాని అంటూ ఉంటుంది. ఇంతలో రౌడీలు దేవయానికి ఫోన్ చేసి దీక్షితులు తప్పించుకున్న విషయం చెప్తారు. ఇక దాంతో దేవయాని ఎలాగైనా సరే దీక్షితుల్ని పట్టుకోమని చెప్పి చెప్ ఫోన్ పెట్టేశాక మనీషా దీక్షితులు తప్పించుకున్నాడంట, ఎట్టి పరిస్థితుల్లో కూడా అరవింద అక్కని ఆ దీక్షితులు కలవడానికి వీల్లేదు, కలిస్తే మళ్ళీ మిత్రకు గండాలు ఏర్పడతాయని చెప్పి నిశ్చితార్థం ఆపేస్తాడని చెప్పి అంటూ ఉంటుంది. అవునంటీ, ఆ దీక్షితులు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి రాకూడదు అని చెప్పేసి మనీషా కూడా అంటూ ఉంటే అప్పుడే అరవింద మనీషా గదిలోకి వస్తూ ఉంటుంది. ఇక అరవింద ఎక్కడ వాళ్ళ మాటలు వినేసిందని చెప్పి మనీషా దేవయాని ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.